నవభారత్ గ్రామీణాభివృద్ధి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షురాలు అంగాడి రేవతి కాట్రేనికోన మండలం సత్తెమ్మ చెట్టు వద్ద రాజానగరంలో ఆమె స్వగ్రామంలో మీడియా సమావేశం నిర్వహించారు. గత కొంతకాలంగా నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో తమ సంస్థ తరపున సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఈ సేవలను ఇంకా ముందుకు తీసుకువెళ్తామని ఆమె తెలిపారు. ఇప్పటి వరకు తమ కుటుంబ సభ్యుల సహకారంతో సేవా కార్యక్రమాలు చేశామని, ఈ సేవా కార్యక్రమాలు కొనసాగించాలంటే ప్రభుత్వంలో ఒక భాగంగా ఉంటే ప్రజలకు మరెన్నో సేవలు చేయగలమనే ఆశాభావంతో రాజకీయాల్లోకి రానున్నట్లు రేవతి తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు అంగాడి రేవతి. ఈ సమావేశానికి కారణం ఏమిటంటే, ఇప్పుడు వరకు నేను ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు అనేది చేయడం జరిగింది. ఇప్పుడు ట్రస్ట్ ద్వారా కాకుండా రాజకీయంలోకి రావాలనే ఉద్దేశంతో ఈ సమావేశం అనేది ఏర్పరచడం జరిగింది. అందుకే ఇలా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేను ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. కొన్ని ప్రాంతాలలోని ప్రజలు వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళ అవసరాలు చాలా వరకు చాలా ఇబ్బందులు పడడం వల్ల నా ట్రస్ట్ ద్వారా తీర్చలేనివి ఈ రాజకీయంలోకి రావడం వల్ల నేను తీర్చగలను అనే నమ్మకంతో ఈ రాజకీయ ప్రవేశం చేయడం అనేది జరుగుతుంది. అందువల్ల ఆ కారణం చేత ఈరోజు ప్రెస్ మీట్ అనేది పెట్టడం జరిగింది.
మీరు ఏ పార్టీలోకి
ఇంకా నేను పార్టీ అనేది ఏమీ లేదు, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలి అనుకుంటున్నాను. ఒకవేళ ఏ పార్టీ నుంచి అయినా ఆఫర్ వచ్చి నాకు టికెట్ ఇస్తే ఆ పార్టీ తరపున నేను సేవ చేయాలని ప్రజలకు అనుకుంటున్నాను. విద్య పరంగా కానీ, రవాణా పరంగా కానీ, ఈ ఆరోగ్య పరంగా కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ మారుమూల ప్రాంతాలలో ప్రజలకి చాలా రకాల ఇబ్బందులు ఉన్నాయి. వాటన్నిటిని తీర్చాలని ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఇలా చేయడం అనేది జరిగింది. ఇక్కడ నుంచి చూసుకుంటే రోడ్లు అనేవి చిరయను మీకు తెలిసే ఉంటుంది అందరికీ, చాలా ఘోరంగా ఉన్నాయి. అవన్నీ అభివృద్ధి చేయాలి. ఇది కూడా ఇక్కడ నేను సొంత గ్రామం, నా సొంత గ్రామం వల్ల నేను రావాలి, ఇక్కడ నా వల్ల అభివృద్ధి జరగ జరగాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ రాజకీయ ప్రవేశం అనేది జరిగింది. నా ప్రజలకు ఎంతో కొంత నా వల్ల ఏదైనా పార్టీ తరపునైనా లేదా నేను స్వతంత్ర అభ్యర్థికైనా నిలబడి వాళ్ళకి అభివృద్ధి జరగాలనే విధంగా నేను చేయాలని రాజకీయ ప్రవేశం అనేది చేయడం జరుగుతుంది. నేను ఏ పార్టీ అంటే ఇప్పుడు వరకు దరఖాస్తు చేసుకోవాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో కాంగ్రెస్కి వెళ్ళి ఒక దరఖాస్తు అనేది వేసుకోవడం జరిగింది. అది ఈరోజు కాల్ కూడా రావడం జరిగింది. అది ప్రెస్ మీ ఈరోజు వెళ్ళి కలవడం అయిన తర్వాత ఇంకొకసారి ఒకవేళ టికెట్ ఇస్తే ఆ పార్టీ ద్వారా ప్రొసీడ్ అవుతా, లేదు అనుకుంటే ఇండిపెండెంట్గానే ప్రొసీడ్ అవ్వాలని నేను అనుకుంటున్నాను.
రాజకీయ అనుభవం అంటే సేవా కార్యక్రమాలు చేయడం వల్ల అక్కడ హైదరాబాద్లో కానీ అక్కడ కొన్నాళ్ళు చేశాను. ఇక్కడికి వచ్చి ఈ సిక్స్ మంత్స్ నుంచి చేయడం ద్వారా ప్రజల యొక్క ఇబ్బందులు అవి ఇవి తెలుసుకోవడం వల్ల నా వంతుగా చెయ్యాలి వచ్చి పార్టీ ద్వారా. మామూలుగా చేస్తే ఎవరు పట్టించుకునేటోళ్ళు ఉండరు, అది ఇది అని మనల్ని భయపెట్టే వాళ్ళే తప్ప చేస్తాము అంటే మనకి సహకరించే వాళ్ళు ఒక్కడు కూడా ఉండరు. అందువల్ల నేను పార్టీ పరంగా వచ్చి నా వంతు నా కృషి వరకు నా చుట్టుపక్కల కాకుండా ఈ నియోజకవర్గ ప్రజలందరికీ నా వంతుగా నేను ప్రే అభివృద్ధి చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ పార్టీ తరపున రావడం జరిగింది. ఎదుర్కోగలను కాబట్టి నేను ఇప్పుడు పార్టీలోకి రావడం జరిగింది. ఎదుర్కొంటాననే నమ్మకంతో ఈ పార్టీలోకి వస్తున్నాను.